హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మన టాపిక్ ఒక రాజకీయ నాయకుడి ఆలోచన ఆ స్టేట్ భవిష్యత్తుని ఎలా మార్చింది, ఆ స్టేట్ ని ఆ కంట్రీలోనే ఎలా టాప్ లో నిలబెట్టింది అనేది ఈ రోజు మన టాపిక్. ఆయన పేరు డేవిడ్ క్లింటన్. ఆయన 1800లో న్యూయార్క్ గవర్నర్ కింద వర్క్ చేశాడు. అప్పుడు ఆయన అబ్జర్వ్ చేసింది ఏంటంటే న్యూయార్క్ లో అంత డెవలప్మెంట్ లేదు, గ్రోత్ కూడా లేదు యాజ్ కంపేర్ టు పక్కన ఉన్న స్టేట్స్ అన్నమాట. పెన్సిల్వేనియా, మెసచ్యూసెట్స్ వాటితో కంపేర్ చేస్తే న్యూయార్క్ అనేది అంత డెవలప్ అవ్వట్లేదు. దానికి ఆయన అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళు పండించిన పంటల్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి రోడ్స్ ఫెసిలిటీస్ అవన్నీ కరెక్ట్ గా లేవు అనేది ఆయన గమనించాడు అనమాట. అప్పుడు ఆయనకు ఒక ఐడియా వచ్చింది. అదేంటంటే ఒక కెనాల్ ని బిల్డ్ చేయాలి. ఆ కెనాల్ అనేది ఈస్ట్ న్యూయార్క్ ని వెస్ట్ న్యూయార్క్ ని కనెక్ట్ చేయాలి. అప్పుడు ఏంటంటే న్యూయార్క్ మొత్తం ఈజీగా ఏదైనా ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు అనేది ఆయన ఐడియా అన్నమాట. ఈ సేమ్ ఐడియాని 1803లో అప్పుడు యుఎస్ ప్రెసిడెంట్ గా చేస్తున్న జెఫర్సన్ కి ప్రపోజల్ పెట్టాడు అనమాట. ఆయన ఏం చెప్పాడంటే ఇప్పుడు దాకా ఈ వరల్డ్ లో ఎవరు చేయలేదు, ఇది ఒక ఫూలిష్ ఐడియా, దీనికి ఖర్చు కూడా చాలా ఎక్కువ అవుతుంది అని చెప్పాడు అనమాట. తర్వాత ఆ జెఫర్సన్ తర్వాత వచ్చిన ప్రెసిడెంట్ మ్యాడిసన్ అనే ఆయన కూడా సేమ్ ప్రపోజల్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. కానీ ఆయన కూడా సేమ్ రిజెక్ట్ చేశారు అనమాట. ఇది ఒక ఫూలిష్ ప్రపోజల్ అని చెప్పారు అనమాట. అప్పుడు ఆయన బ్యాక్ స్టెప్ తీసుకోకుండా ఏంటంటే న్యూయార్క్ ఉన్న ట్రెజర్స్ ని లోన్ గా పెట్టి ఆయన 1817లో ఈ ఎరీ కెనాల్ అనేది స్టార్ట్ చేశారు అనమాట. అప్పట్లో ఏంటంటే మోటార్ అనేది లేదు. మోటార్ అనేది 1830s లో ఇన్వైట్ చేశారన్నమాట జేమ్స్ what అనే ఆయన. అప్పుడు ఏంటంటే హ్యాండ్ తో డిగ్ చేయటం, పారలతో చేయటమే, పారలతోనే పనిచేశారన్నమాట. అలాగే ఈ కెనాల్ ని బిల్డ్ చేయడానికి 8 సంవత్సరాలు పట్టింది అన్నమాట. కొంతమంది ఏం చెప్తున్నారంటే ఈ వార్ వల్ల కూడా ఈ కెనాల్ అనేది డిలే అయ్యింది, అయినా ఈ 8 ఇయర్స్ లో ఇంత పెద్ద కెనాల్ ని బిల్డ్ చేయడం అనేది ఒక వండర్ అని చెప్తున్నా అన్నమాట. అప్పట్లోనే ఈ కెనాల్ ని బిల్డ్ చేయడానికి $7 మిలియన్ అయిందన్నమాట. అంటే ఇప్పుడు సుమారుగా 62 కోట్లు వచ్చేయండి. అంటే 1800 సంవత్సరాల్లోనే 62 కోట్లు అంటే చాలా పెద్ద అమౌంట్ అన్నమాట. ఇది ఎంత పెద్ద ప్రాజెక్ట్ మీరే ఊహించుకోండి. ఈ ప్రాజెక్ట్ అనేది అక్టోబర్ 26, 1825లో గ్రాండ్ గా ఓపెన్ చేశారన్నమాట ఎరీ కెనాల్ ని. అప్పట్లో ఏంటంటే ఈ షిప్స్ కూడా ఇంజిన్స్ ఉండేవి కాదు. అక్కడ పక్కన పక్కన డాంకీస్ కానీ ఆర్ హార్సెస్ కానీ ఏంటంటే రోప్స్ కట్టి ఆ బోట్స్ ని పుల్ చేసేవారు అనమాట. అలాగే ట్రాన్స్పోర్ట్ జరిగేది. ఇంకొక ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే జేమ్స్ what అనే ఆయన ఈ ఇంజిన్ ని కనిపెట్టాడు అనమాట, మోటార్ ఇంజిన్ ని. దాని యొక్క పవర్ ని హార్స్ పవర్ తో కంపేర్ చేశాడు. ఎందుకు అంటే ఈ హార్సెస్ అనేది ఎంత ఎలా ఎఫెక్టివ్ గా వర్క్ చేస్తున్నాయో అందుకు అలాగే ఆ ఇంజన్ కూడా వర్క్ చేస్తుంది, అంత పవర్ఫుల్ గా వర్క్ చేస్తుంది అనే దాన్ని డినోట్ చేస్తూ ఆయన హార్స్ పవర్ అని పెట్టాడు. ఈ కెనాల్ అనేది 363 మైల్స్ లాంగ్ ఉంటుంది.
ఈ 4 feets deep and 40 feets wide ఉంటుంది అన్నమాట ఈ కెనాల్ అనేది. అప్పట్లో ఈ కెనాల్ అనేది లార్జెస్ట్ కెనాల్, కానీ బట్ ఇప్పుడు it is the second largest canal అన్నమాట. ఇప్పుడు టాప్ కెనాల్ అనేది చైనాలో ఉన్న గ్రాండ్ కెనాన్ కెనాల్. కానీ ఈ కెనాల్లో ఏంటి అంటే మనకి ఇప్పుడు మన హైవేలో టోల్స్ ఉన్నట్టు అలాగే టోల్స్ పెట్టారన్నమాట. దాన్ని లాక్ పోర్ట్స్ అంటారు. ఆ ఏదన్నా షిప్స్ ఆ కెనాల్ ద్వారా వెళ్తున్నప్పుడు అలా టోల్స్ కలెక్ట్ చేసేవారు అన్నమాట. ఆ కలెక్ట్ చేసిన టోల్స్ తో లోన్ రీపే చేసేవారు అన్నమాట.
ఇంకొక వండర్ ఏంటంటే ఎరిక్ కెనాల్ ఓపెన్ చేసిన 1 ఇయర్లోనే $7 మిలియన్ అనేవి జనరేట్ చేసిందన్నమాట. అంటే వన్ ఇయర్లోనే ఈ $7 మిలియన్ లోన్ అనేది రీపే చేసేసారు. అప్పుడు దాకా ఏంటంటే పొలిటీషియన్స్ కానీ ఈవెన్ ప్రెసిడెంట్ కానీ ఆయన ఏమనేవారు అంటే ఇది ఒక ఫూలిష్ ప్రాజెక్ట్, ఇది ఒక వర్స్ట్ డిసిషన్ అని అనేవారు అనమాట. చాలామంది క్రిటిసైజ్ చేశారు ఆయన్ని. తర్వాత అట్ the ఒక వన్ ఇయర్ అయిన తర్వాత దీని యొక్క ఇంపాక్ట్ చూసిన తర్వాత వాళ్ళు ఈవెన్ న్యూస్ పేపర్స్ అవన్నీ ఏం చేసినాయి అంటే ఎరిక్ కెనాల్ అనేది ఒక న్యూయార్క్ యొక్క ట్రెజరే కాదు, ఆ న్యూయార్క్ ఇచ్చిన యుఎస్కి ఇచ్చిన గిఫ్ట్ అనే దాని కింద అలాగా హెడ్లైన్స్ రాశారన్నమాట. ఈ ఎరిక్ కెనాల్ న్యూయార్క్ ఏం చేసింది అంటే షిప్పింగ్ కాస్ట్ అనేది 90% తగ్గించేసింది అన్నమాట. ఆ షిప్పింగ్ కాస్ట్ తగ్గటం వల్ల, ఈజీగా షిప్పింగ్ చేయటం వల్ల అక్కడ ఇండస్ట్రీస్ అనేవి, కొత్త కొత్త ఇండస్ట్రీస్ అనేవి సెటప్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న మ్యాన్హటన్ కానీ బ్రూక్లిన్ కానీ ఆ ఏరియాలో ఇండస్ట్రీస్ అనేవి, కొత్త కొత్త ఇండస్ట్రీస్ అనేవి అప్పుడే సెట్ చేశారన్నమాట. ఆ ఇండస్ట్రీస్ సెట్ చేయటం వల్ల కొత్త కొత్త జాబ్స్ వచ్చినాయి. ఆ జాబ్స్ వల్ల డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఇక్కడికి జాబ్ చేసుకోవటానికి వచ్చారన్నమాట. అలాగా ఏంటంటే పాపులేషన్ గ్రోత్ అయ్యింది. ఆ ఎరిక్ కెనాల్ ఇంపాక్ట్ ఎంత ఎలా ఉంది అంటే ఆ న్యూయార్క్ అనేది యుఎస్కే ఒక ట్రేడ్ క్యాపిటల్గా మారిందన్నమాట. అంత ఇంపాక్ట్ చేసిందన్నమాట. అంటే ఈ ఒక ఎస్టిమేషన్ ప్రకారం 20% గ్రోత్ ఉండేది ఎరిక్ కెనాల్ ముందల న్యూయార్క్ గ్రోత్ అనేది. ఆ ఎరిక్ కెనాల్ బిల్డ్ చేసిన తర్వాత 60% గ్రోత్ కానీ మనీ కానీ ఇంప్రూవ్ అయ్యింది అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు అన్నమాట. సాడ్ న్యూస్ ఏంటంటే 1994లో ఈ కెనాల్ని క్లోజ్ చేశారు. లాస్ట్ షిప్ 1994లో కమర్షియల్ షిప్ అనేది ఈ కెనాల్ ద్వారా ట్రావెల్ చేసింది. ఇప్పుడు ఈ ఎందుకు క్లోజ్ చేశారు అంటే ఈ కెనాల్ ట్రాన్స్పోర్టేషన్ కన్నా వేరే మెథడ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్స్ కూడా వచ్చేసినాయి. ఇప్పుడు కార్గోస్ ద్వారా, ఏరోప్లేన్స్ ద్వారా, ఈవెన్ రోడ్ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఈవెన్ రైల్వేస్ ద్వారా కూడా ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది. అందుకని చెప్పి ఈ కెనాల్ యొక్క నెసెసిటీ లేదు. అందుకని ఈ కెనాల్ని క్లోజ్ చేస్తారు. ఇప్పుడు ఈ కెనాల్ని సాల్మోన్ ఫిషింగ్కి కానీ, రీక్రియేషనల్ యాక్టివిటీస్ లైక్ వాటర్ స్పోర్ట్స్కి, బోటింగ్ కోసం, బోట్ రేసెస్ కోసం వాడతారు అన్నమాట ఈ కెనాల్ని. రీసెంట్గా అక్టోబర్ 2025లో ఈ కెనాల్ యొక్క 200 ఇయర్స్ సెరమనీ చేశారు. చాలా గ్రాండ్గా చేశారు న్యూయార్క్లో. అంటే ఇక్కడ ఉన్న ప్రజలకి తెలుసు అన్నమాట. అంటే ఈ ఎరిక్ కెనాల్ అనేది ఎంత ఇంపాక్ట్ చేసింది న్యూయార్క్ యొక్క ఎకనామీని, ఈ న్యూయార్క్ని ఈ యుఎస్ కంట్రీలోనే టాప్ పొజిషన్లో ఈ ఎరిక్ కెనాల్ నిలబెట్టింది అనేది ఇక్కడ ప్రజలకి తెలుసు అనమాట. ఇప్పుడు కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేసుకుంటే "Who is the best mayor or governor for New York" అంటే డివిట్ క్లింటన్ అనే వస్తుంది. అంటే ఆయన చేసిన ఈ చిన్న పని ఈ స్టేట్ రూపురేఖలనే మార్చేసింది. అందుకే ఆయన విగ్రహాలు కానీ అవన్నీ పార్కుల్లో వాటిలో ఆయన విగ్రహాలు ఉంటాయి. అంటే ఆయన చిన్న థాట్, ఆయన బోల్డ్ డిసిషన్ టేకింగ్, అంటే ఎవరిని పట్టించుకోలేదు. అంటే చాలామంది క్రిటిసైజ్ చేశారు, వేస్ట్ అన్నారు, వేస్ట్ ఆఫ్ మనీ అన్నారు. అలా అలా అన్నా సరే ఆయన పట్టించుకోకుండా ఆయన ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు.
Hello, thank you for watching the video. Me favourite politician ఎవరో కింద కామెంట్ చేయండి, ఎందుకో కూడా కామెంట్ చేయండి. Thank you. Please like, share and subscribe. Thank you. Have a great day. Bye.